Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సజావుగా మూడవ రోజు పది పరీక్షలు. అనంతపురం జిల్లా గుత్తి మండలంలో శుక్రవారం పదవ తరగతి మూడవ రోజు జరిగిన ఇంగ్లీష్ పరీక్షలకు మొత్తం పదిహేను వందల యాభై ఒక్క మందికి గాను పదిహేను వందల ఇరవై ఒక్క మంది హాజరయ్యారని, ముప్పై మంది విద్యార్థులు గైర్హాజరయ్యారని మండల విద్యార్థి మండల విద్యాధికారి రవినాయక్ తెలిపారు. మండల విద్యాధికారి రవినాయక్ మాట్లాడుతూ శుక్రవారం జరిగిన పరీక్షలకు ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీ చేయడం జరిగిందని, అదేవిధంగా ఏపీ మోడల్ స్కూల్ కోట ఏపీ మోడల్ స్కూల్ కోటా స్కూల్ జరుగుతున్నటువంటి పరీక్షల్లో స్థానిక గుత్తి తహసీల్దార్ ఓబులేషు, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, ఎస్ఐ ఆశాబేగం మరియు మండల విద్యాశాఖ అధికారి రవినాయక్ తో కలిసి పర్యవేక్షించడం జరిగిందని తెలిపారు. శుక్రవారం జరిగిన పరీక్షల్లో ఎటువంటి అవాంతరాలు చోటు చేసుకోలేదు. పరీక్షలు సజావుగా జరిగాయని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద సిఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశామన్నారు.